కానీ రెండు కళ్ళు లేని ధృతరాష్ట్రుడు చెప్పాడు ఆవేళ దుర్యోధనుడిని పిలిచి, నాయనా రాజ్యం నాది కాదు, సింహాసనం ఎక్కినవాడు మీ పినతండ్రే కాని నేను కాదు. పాండురాజునే పట్టాభిషిక్తుణ్ణి చేశారు. ఎందువల్ల? హీనాంగం పృథివీపాలన నాభినందంతి దేవతా. ఆ వేళ చెప్పారు, కళ్ళు లేనివాడు, కాళ్ళు లేనివాడు, చెవులు లేనివాడు, తలకాయ లేనివాడు సింహాసనం ఎక్కడానికి వీల్లేదు. అవయవాలన్నీ సలక్షణంగా ఉండి, మనస్సు స్థిమితంగా ఉండి, బుద్ధి సక్రమంగా పనిచేస్తున్నవాడు మాత్రమే సింహాసనం ఎక్కడానికి పనికొస్తాడు. ప్రధానంగా అంధుడైన వాడు అసలు పనికిరాడు. ప్రపంచంలో ఏం జరుగుతున్నది రాజు స్వయంగా కళ్ళతో చూడగలగాలి. చూడలేని వాడిని సింహాసనం ఎక్కించరు నాయన. అందుచేత మా తమ్ముణ్ణి సింహాసనం ఎక్కించారు. అయితే మా తమ్ముడు నా మీద ఉన్న గౌరవం కొద్దీ నన్ను రాజప్రతినిధిగా ఇక్కడ కూర్చోబెట్టి వాడు రాజ్యం అంతా తిరుగుతూ దండయాత్రలు చేస్తూ సామ్రాజ్యాన్ని పెంచాడు. అందువల్లనే ధర్మరాజుకు యువరాజుగా పట్టాభిషేకం చేయించాను. ఆ వేళ ధృతరాష్ట్రుడే రాజైనట్లయితే దుర్యోధనుడు పట్టాభిషిక్తుడు కావాలి, ధర్మరాజు అవడానికి వీల్లేదు అని ఆ వేళ నిండు సభలో దుర్యోధనుడిని దగ్గరగా పిలిచి ధృతరాష్ట్రుడు చెప్పిన మాటని పరాత్పరుడైన కృష్ణుడు ధర్మరాజు దగ్గర చెప్పి, బాబా ఇది జరిగిన విషయం, ఇంకా మనం రణరంగానికి వెళ్ళాలి అనగానే అనంతర కర్తవ్యం కూడా నువ్వే నిర్వర్తించు బావా అన్నాడు. అంటే ఎక్కడికక్కడ అక్షౌహిణి అధిపతులెవరు, సేనాపతులెవరు ఇవన్నీ నిశ్చయం చేసేశారు. చేసిన తరువాయి అక్కడ హస్తినాపురంలో కూడా భీష్ముల వారు సేననంతని నిశ్చయం చేస్తూ ఎవరు మహారథికులు, ఎవరు అర్ధరథులు ఇవన్నీ తేల్చి కూర్చున్నాక దుర్యోధనుడు అడిగాడు, తాత, మన ప్రతిపక్షంలో ఉన్న 7 అక్షౌహిణీల సైన్యాన్ని ఎన్ని రోజుల్లో నువ్వు నేల కోల్చగలుగుతావు, నువ్వు ఒక్కడివి అంటే ఆయన అన్నాడు, నాయనా, ఒక నెల రోజులు కనుక నాకు సావకాశం ఇచ్చినట్లయితే ఈ నెల రోజుల్లో మొత్తం 7 అక్షౌహిణిని నేల మీద పడుకోబెట్టేస్తానన్నాడు. ద్రోణాచార్యులు వారిని పిలిచారు. ఆయన కూడా అదే చెప్పాడు, నెల రోజుల వ్యవధిలో మొత్తం శత్రు సైన్యంలో ఎంతమంది ఉన్నా పడుకోబెట్టేస్తాను. భీష్మ ద్రోణ అయిన తరువాయి కర్ణుణ్ణి పిలిచి అడిగాడు, ఏం కర్ణా నీ అభిప్రాయం ఏమిటి అంటే కర్ణుడు అన్నాడు, 5 రోజుల్లో మొత్తం ఈ ఎదురుగుండా వచ్చేటువంటి శత్రు సైన్యం అంతా నేను నేలమట్టం చేసేస్తాను.